లౌ తదూమూన అలా హాల్ లతీ తఖూమూన బిహా మిన్ ఇంది లసాఫహత్కుముల్ మలాయికతు ఫీ మజాలిసికుం వఫీ తురుకికుం వఅలా ఫురుషికుం వలాకిన్ యా హంజలా సాఅతన్ వసాఅతన్ వసాఅ. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీని చూశారు. ఆయన బాజార్ లోపల నాఫక హంజలా నాఫక హంజలా, హంజలా మునాఫిక్ అయిపోయాడు, హంజలా మునాఫిక్ అయిపోయాడు అని బాధపడుతూ చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన్ని పిలిచారు. ఏంది మీరు ఎందుకు ఇలా చెబుతున్నారు అని అడుగుతారు. ప్రవక్త గారు, మీ ముందు కూర్చున్నప్పుడు మీరు చెప్పే మాటలు విన్నప్పుడు నేను అది చేయాలి ఇది చేయాలన్న ఆశతో ఉండేది, ఆరాధనలు విధేయత సంపూర్ణంగా చూపించాలన్న ఆశ ఉండేది. కానీ బయటకు వచ్చిన తర్వాత అది కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంది, కొన్నిసార్లు ఆచరించలేకపోతున్నాను, కాబట్టి నేను మునాఫిక్ అయిపోయాను అని బాధగా ఉంది అని సహాబీ అన్నారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, హంజలా, ఒకవేళ నేను చెప్పినప్పుడు మీరు ఉన్న పళంగా ఆచరించే విధానమైనట్లయితే గనక మీరు వెళ్ళేటప్పుడు, మీరు ఇంట్లో ఉన్నప్పుడు, మీరు అక్కడ కనిపిస్తే అక్కడ దైవదూతలు మీకు సలాం చెప్పేవాళ్ళు, దైవదూతలు మీకు చేతులు కలుపుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కానీ ఒక్కో పరిస్థితి ఒక్కోలా ఉంటుంది, ఒక్కో సమయం ఒక్కోలా ఉంటుంది, ఒక్కో క్షణం ఒక్కోలా ఉంటుంది అని తెలియచేశారు. సహాబీ ఎందుకు బాధపడ్డారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమేమైతే చెబుతున్నారో ప్రతీది నేను పాటించలేకపోతున్నానే అని బాధపడ్డారు. మనకు కూడా ఆ బాధ ఉండాలి. ఫరజ్ కాకుండా సున్నతులు, నఫిల్లు, మంచి పనులు అలవాటుగా ఉండాలి. ఫరజులు కూడా మర్చిపోయామంటే ముష్రికులు కాఫిర్ల కోవకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫరజ్ అనేది అస్సలు మర్చిపోకూడదు. ఈ సున్నత్లు, ఈ నఫిల్లు, ఈ మంచి పనులు వీటిలో మనకి ఎప్పటికప్పుడు ప్రోత్సాహం కనిపిస్తూ ఉండాలి. కొన్నిసార్లు ఎక్కువ చేస్తాము, కొన్నిసార్లు పాటించలేకపోతూ ఉంటాము. కానీ అంత మాత్రాన మనం మునాఫిక్ అయిపోలేదు, మనం కాఫిర్ అయిపోలేదు. పాటించలేని స్థితిలో అల్లా ముందు దువా వేడుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే చేశామో అల్లాకు కృతజ్ఞత చూపించాలి. అయితే ఫరజుల నుంచి విముక్తి లేనే లేదు. ఫరజులు తప్పనిసరిగా పాటించాల్సిందే. నమాజు, ఉపవాసము, జకాతు, హజ్ ఇవి తప్పనిసరి. అలాగే ఇంకొక హదీసు వస్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, జహబ రజులున్ అల్ జన్నత ఫీ దుబాబిన్ వదఖల నార రజులున్ ఫీ దుబాబిన్. ఒక మనిషి ఒక ఈగ కారణంగా స్వర్గానికి వెళ్ళిపోయాడు, ఇంకొక మనిషి అదే ఈగ కారణంగా నరకానికి వెళ్ళిపోయాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏంటి పరిస్థితి అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఇద్దరు వ్యక్తులు ఒక ఊరు గుండా ప్రయాణం చేస్తున్నారు. అయితే అక్కడున్నటువంటి మనుషులు పాతకాలపు మనుషులు కాబట్టి ఎవరన్నా కనిపిస్తే లూటీ చేయటము లేదా వాళ్ళని బందీలుగా తెచ్చుకోవటము ఆనవాయితీ. ప్రపంచం మొత్తం ఇదే జరుగుతూ ఉండేది. మరి వీళ్ళు ఏం జరిగింది వీళ్ళతో? ఆ జనాలు వీళ్ళని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అన్నారు, మా ప్రాంతం గుండా వెళ్ళాలన్నా లేదా ఇక్కడి నుంచి మీరు బయటపడాలన్నా మీరేం చేయాలి? మా మేము ఎవరినైతే ఆరాధిస్తున్నామో వాటికి ఏదో ఒకటి బలి ఇవ్వండి అని అడిగారు.
అందులో ఒక వ్యక్తి ఏం చేశాడు? ఏ ఒక ఈగ కనిపించింది, దాన్ని కొట్టాడు, చంపేసి అక్కడ పడేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఇంకొక వ్యక్తి, రెండో వ్యక్తికి ఏమవుతుంది? లేదు, నేను అల్లాహ్ ముందు మాత్రమే జిబా చేస్తాను, అల్లాహ్ కోసం మాత్రమే జిబా చేస్తాను, ఇంకెవ్వరి కోసం జిబా చేయను అని అంటాడు. దాంతో జనాల కోపం వచ్చేసింది, అతన్ని చంపేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే బలి ఈగే కథాన్ని బలి చేశాడో అతను నరకవాసి. మరెవరైతే అల్లాహ్ కోసం ఆగిపోయాడో, అల్లాహ్కు తప్పించి ఇంకె ఇంకెవరి కోసం కూడా జిబా చేయనన్నాడో అతను స్వర్గవాసి అని ప్రవక్త గారు అన్నారు. ఇది ఒక ఈగ కాడ స్వర్గ నరకాలు నిర్ణయించబడతాయా అంటే నమ్మకం. మన నమ్మకం ఏమిటి? ఆ ఈగ మీద కాదు, ఈగను కాదు చిన్నదే అని అది కాదు. ఏ నమ్మకంతో మీరు జిబా చేశారు? వాళ్ళు కూడా దేవుళ్ళే అన్న భావనతో చేశారా, లేదా వీళ్ళు గొంతు మీద కత్తి పెట్టారు కాబట్టి చేశామంటారా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బలవంతంగా ఏదైతే షిరిక్ చేపించటం జరుగుతుందో, మీరు షిరిక్ చేయకపోతే మిమ్మల్ని చంపేస్తామని ఎవరన్నా అన్నట్లయితే అప్పుడు షిరిక్ చేసినా కూడా అల్లా పట్టించుకోడు. కానీ ఒకప్పుడు గురించి ఏం చెప్పడం జరిగింది? ఆ రోజు బలవంతం చేసినా కూడా షిరిక్కి అనుమతి లేనే లేదు. ప్రవక్త గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇప్పుడు ఆ అనుమతి అనేది ఇచ్చారు. ఎప్పుడు బలవంతంగా మీ ప్రాణాలు తీసేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, మేము చెప్పింది చెప్పకపోతే మిమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తే అప్పుడు షిరిక్ కలిమాలు చెప్పవచ్చు. అది కూడా ఎలాగా? విశ్వాసం అల్లాహ్ మీదే ఉండాలి, ఈ షిరిక్ మీద కాదు. వీళ్ళు బలవంత పెడుతున్నారు అల్లా, నన్ను క్షమించు అల్లా అన్న నమ్మకం ఉంటేనే ఆ షిరిక్ను కూడా క్షమిస్తాడేమో. లేదు పర్వాలేదులే, ఏ అల్లా క్షమించాడా అంటే క్షమించాడు. ఇది అల్లాహ్ విషయము, క్షమించాలా లేదన్న నిర్ణయంలో అస్సలు క్షమించను అని ముందే ఖరారు చేశాడు. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది, షిరిక్ కాకుండా ఇంకేదన్నా పాపం ఉంటే గనక క్షమించాలని అల్లా అనుకుంటే క్షమిస్తాడేమో, షిరిక్కి కాదు అని తెలియచేశాడు. అలాగే ఖురాన్లో ఒక సూరా వస్తుంది, నూన్ వల్ కలమి వమా యస్తూరూన్. నూన్ ఈ పదానికి అర్థము అల్లాహకు మాత్రమే తెలుసు. ఇప్పుడు దాకా ఎన్నో వేల తఫ్సీర్లు, ఎన్నో వేల వ్యాఖ్యానాలు రాయటం జరిగింది, కానీ నూన్ అన్న పదాన్ని అలాగే ఉంచటం జరిగింది. ఎవరు కూడా అర్థాలు తర్జుమాలు చేయలేదు. ఎందుకంటే అది అరబీ పదం, దానికి అర్థము తర్జుమా కేవలం అల్లాహకు మాత్రమే తెలుసు, ఏ మానవ మాత్రునికి తెలియనే తెలియదు. మరి ఈరోజు ముస్లింలు కూడా తెలియకుండా దీనిలో కూడా షిర్క్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు? ఇళ్లల్లో కొన్ని పేపర్ల మీద, చిత్రపటాల మీద నూన్, కాఫ్, సాద్, అలిఫ్ లామ్ మీమ్, యాసిన్ ఇలాంటి పదాలు కనిపిస్తున్నాయి. పొద్దున పూట సాయంత్రం పూట వాటిని చూస్తే బరకత్ వస్తుంది, లాభాలు వస్తాయి, కలిసి వస్తాయన్న నమ్మకంతో ఉన్నారు. ఇది కూడా షిర్క్. ఇలా ఇళ్లలో పెట్టుకుంటే లాభం వస్తుంది అన్న నమ్మటం కూడా షిర్క్. ఎందుకు? దీనికి ప్రవక్త గారి అనుమతి లేదు కాబట్టి. ఏ బరకత్ అయితే అల్లా ఇస్తాడో, ఏ లాభమైతే అల్లా ఇస్తాడో అది ఒక చిత్రపటంలో లేదా కొన్ని పద కలిమాలలో చూసుకోవటం షిర్క్. ప్రవక్త గారు అనుమతి ఇచ్చారంటే పర్వాలేదు, పొద్దున సాయంత్రం ఖురాన్ చదవండి బరకత్ ఇస్తాడు, దువాలు చదవండి బరకత్ ఇస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
అందుకు గాను చదవండి, పర్వాలేదు. లేదు పొద్దున సాయంత్రం చూస్తే మాకు బరకత్ అంటే ఇది ఒక రకమైనటువంటి షిర్క్. దీంతో మనం జాగ్రత్త వహించాలి. దైవదూతలు మనం చేసే ప్రతిదీ కూడా రాస్తూ ఉంటారు. మా అంత బినిఅమతి రబ్బిక బిమజ్నూన్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పిచ్చివాళ్ళు కాదు. అల్లా ఒకే ఒక్కడని ఎప్పుడైతే సందేశం ఇస్తున్నారో తిరస్కరించేవాళ్ళు కాఫిర్లు, ఏంది మేము ఇంతమందిని ఆరాధిస్తున్నాము, అందరినీ వదిలేసి ఒక్కడి వెనకాల వచ్చేసేయాలా అని వెక్కిరించేవాళ్ళు. మీరు పిచ్చివాళ్ళు అనేవారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఈయన పిచ్చివాళ్ళు కాదు. వ ఇన్న లక అజ్రన్ గైర మమ్నూన్, ఈయన ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో నిరంతరాయం లాభం కలిగే ప్రయోజనాలు స్వర్గవనాలు వీళ్ళ కోసం ఉన్నాయి. వ ఇన్నక లఅలా ఖులుకిన్ అజీమ్, వాస్తవానికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన పద్ధతుల్లో సంస్కారంలో ఉన్నత స్థానంలో ఉన్నారు. ఫసతుబ్సిరూన వయుబ్సిరూన్, ఎవరెవరైతే తిరస్కరించారో అవిశ్వాసాన్ని అడిగొట్టారో అందరూ కూడా త్వరలోనే చూస్తారు, మేము కూడా వాళ్ళకి చూపిస్తాము అని అంటున్నాడు. బి అయ్యికుముల్ మఫ్తూన్, ఇంకా అయితే ఇప్పుడు మిమ్మల్ని ఏది ఇస్లాం నుంచి దూరంగా లాక్కెళ్తుంది, ఏది అవిశ్వాసం వైపుకి లాక్కెళ్తుంది? ఇన్న రబ్బక హువ అఅలము బిమన్ దల్ల అన్ సబీలిహి వహువ అఅలము బిల్ ముహ్తదీన్, అల్లాహకు అందరి గురించి తెలుసు, మీలో ఎవరు రుజుమార్గంపై ఉన్నారు, ఎవరు అవిశ్వాసంపై ఉన్నారు, అన్ని విషయాలు అల్లాహకు బాగానే తెలుసు అని తెలియజేశాడు. అయితే ఇందులో ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని దూషిస్తున్నారో వాళ్ళ గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఫలా తుతిల్ ముకజ్జిబీన్, ఈ పచ్చి అబద్ధాల కోర్ల వెనకాల ఎలాంటి మాటలు విననే వినకండి. వీళ్ళు ప్రవక్తని దూషిస్తున్నారు, వీళ్ళలో పచ్చి అబద్ధాలు ఉండటం వాస్తవము. అవి వద్దు లవ్ తుద్హిను ఫైదుహినూన్, ప్రవక్త గారు ఏమన్నా తగ్గుతారేమో, వాళ్ళు కూడా తగ్గుదామని ఎదురు చూస్తున్నారు, అది అస్సలు జరగని పరిస్థితి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తగ్గాలంట, ఏం తగ్గాలి? దేవుడు ఒక్కడు కాదు, ఇందులో అందులో కూడా వెతుక్కుందామన్న ఆశ వాళ్ళ దగ్గర ఉంది. సరే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పాలంట, అది జరిగే పని కాదు అని ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఈ రోజుల్లో ముస్లింలు కూడా దర్గాల దగ్గరికి వెళ్తూ వెళ్తూ దగ్గరికి రాలేనప్పుడు బండి మీద వెళ్తూ వెళ్తూ ఓరకనే సలాం చెప్పినప్పుడు తల ఊపటము, లేదా ఏదన్నా తలకాయ పైకి కింద కనటము, లేదా ఛాతీ మీద చేయి పెట్టుకోవటము, ఇలాంటి పనులు చేస్తున్నారు. షిరిక్, ఇది కూడా షిరిక్. అలాగే ఏదన్నా చర్చి కానీ మందిరం కానీ అటువైపు వెళ్ళేటప్పుడు తలూపటం కూడా షిరిక్. ఎందుకు? ఇది ఇస్లాంకి సంబంధం లేని పని. పైగా ఒక దోమ కారణంగా అల్లా ఎలాగైతే పట్టుకుంటాడో మన తలకాయ కారణంగా అలాగే స్వర్గం నరకాల నిర్ణయం చేయడం జరుగుతుంది. జాగ్రత్త వహించాలి. వలా తుతిఅ కుల్ల హల్లాఫిన్ మహీన్, ప్రమాణాలు చేసేవాడు ఎంతో పచ్చి అబద్ధాల కోరు, మోసాలు చేసేవాళ్ళు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ప్రవక్తను దూషించారు, తిట్టారు అంటే ఊరకనే కాదు, వీళ్ళలో ఈ లక్షణాలు కూడా ఉన్నాయి. మన దగ్గర కూడా ఏమున్నాయేమో చూసుకోవాలి. మన దగ్గర ప్రవక్తను దూషించటం లేదని నోటితో చెబుతున్నాము, కానీ మన జీవితంలో ఒకళ్ళని తిట్టడము, ఒకళ్ళ మీద చేయి చేసుకోవటం, ఒకళ్ళ మీద అన్యాయం చేయటం, దౌర్జన్యం చేయటము, ఇవన్నీ ప్రవక్త గారు నిషేధించారు కదా, అయినా చేస్తున్నాము అంటే ఏదో మన దగ్గర లోపం ఉంది. ప్రవక్త గారిని చెప్పకుండానే దూషించే ప్రవర్తన మన దగ్గర కూడా ఉంది.
హమ్మాజిం మషాఇం బినమీన్, చులకనగా చూసి మాట్లాడేవాడు, జనాల వెనకాల చాడీలు చెప్పేవాడు, వీళ్లతో కూడా జాగ్రత్త అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. షిరిక్ చేసే వాళ్ళలో ఒక ముస్లిం అయి ఉండి ఇలాంటి షిరిక్ పనులు చేస్తున్నామంటే మన దగ్గర కూడా ఈ లక్షణం కల్పించే అవకాశం ఉంది. ప్రవక్త గారిని తిట్టారు అంటే వాళ్ళు తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళ వెనకాల చాడీలు చెప్పుకుంటూ తిరుగుతారు. మన మొహం ముందు మన గురించి పొగిడిన వాళ్ళు మన వెనకాల ఎన్ని చాడీలు చెప్తున్నారు. మన్నా ఇల్లిల్ ఖైరి ముఅతదిన్ అసీం, మంచి పనుల నుంచి అందరినీ ఆపుతూ ఉంటారు. వాళ్ళు ఎలాగూ చేయరు, అందరినీ ఆపుతూ ఉంటారు. పాపాలు పోటీ పడి మరీ చేస్తూ ఉంటారు. వీళ్ళు ప్రవక్తని తిడుతున్నారా? ఉతుల్లిం బాదదాలిక జనీన్, నీచుడు, అసలు పనికి మాలినవాడు, వీళ్లతో జాగ్రత్త. అన్కాన దామాలి వబనీన్, మగపిల్లలు ఉన్నారు లేదా వాళ్ళ దగ్గర ధనం ఉందని గర్వం చూపిస్తున్నారా, సరే మేము చూసుకుంటాము. ఇదా తుత్లా అలైహి ఆయాతునా ఖాల అసాతీరుల్ అవ్వలీన్, నా మాటలు చెప్పినప్పుడు, ఖురాన్ చదివినప్పుడు ఉట్టుట్టి కథలు అనుకుంటున్నారా, సరే సనసిముహు అలల్ ఖుర్తుం, వాళ్ళ ముక్కు మీద ముద్ర వేస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ముక్కు మీద ముద్ర వేయటం ఏమిటి అంటే వాళ్ళిక మారరు అని ఖరారు చేసేయటము. వాళ్ళ గురించి ఎంత ప్రయత్నించినా కూడా ఉపయోగం లేదు అన్నట్టుగా ఒక వాక్యం అనేది వివరించటం జరిగింది. కాబట్టి షిరిక్ దానికి దగ్గర చేసే చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాలు అన్నిటి నుంచి సంపూర్ణంగా దూరంగా ఉండాలి. ప్రవక్తని ఎవరో దూషిస్తున్నారు, తర్వాత మన దగ్గర కూడా ప్రవక్తను దూషించే లక్షణాలు చెప్పకుండానే చేసేస్తున్నామేమో జాగ్రత్త వహించాలి.